అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించడమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. తిరుమల శ్రీవారికి 2024లో భారీగా హుండీ ఆదాయం. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమల శ్రీవారికి 2024 కాసుల వర్షం కురిసింది. గతేడాది శ్రీవారి హుండీకి భారీగా ఆదాయం సమకూరింది. 2024లో శ్రీవారికి హుండీ ద్వారా 1365 కోట్లు ఆదాయం వచ్చింది. మొత్తం 2,55,00,000 మంది భక్తులు శ్రీవారిని దర్శించుకోగా 99 లక్షల మంది తలనీలాలు సమర్పించారు. అలాగే 6,30,00,000 మంది అన్నప్రసాదం స్వీకరించగా 12,14,00,000 లడ్డూలు విక్రయించారు. గత ఏడాది ప్రతి నెల సగటున ఆదాయం 100 కోట్ల రూపాయలకు పైమాటే. దాదాపు మూడేళ్లుగా ప్రతి నెల ఆదాయం 100 కోట్ల రూపాయలు పైగా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.